ఇండియాలో వాటర్ తర్వాత ఎక్కువగా కన్జ్యూమ్ చేసే డ్రింకే టీ. చాలామంది డే స్టార్ట్ అవ్వాలంటే ఒక కప్ టీ అనేది ఇంపార్టెంట్. ఇండియాలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఏ ప్లేస్కి వెళ్ళినా ఒక టీ స్టాల్ అనేది మాత్రం కంపల్సరీగా ఉంటుంది. అలా మనందరి లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది. అలాంటి చాయ్ ప్రొడక్షన్లో ఇండియా వరల్డ్లోనే టాప్ 2 ప్లేస్లో ఉంది. ప్రతి సంవత్సరం 10 నుంచి 12 లక్షల టన్నుల దాకా టీ ఉత్పత్తులు జరుగుతున్నాయి. దాంట్లో 70% ప్రొడక్షన్ అంతా ఇండియాలోనే అయిపోతుంది. ఈ లెక్కల్ని బట్టే తెలుస్తుంది ఇండియన్స్ టీ అనేది ఎంత ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నారు. మనందరికీ ఎంతో పాపులర్ డ్రింక్ అయిన ఈ టీ అసలు ఇండియాలోకి ఎలా వచ్చిందో, దీని హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. 19th సెంచరీలో బ్రిటిషర్స్ ఇండియాని రూల్ చేసే టైంలోనే టీ అనేది ఇండియన్స్కి ఇంట్రడ్యూస్ చేశారు. దీనికి 5000 ఇయర్స్ ముందు నుంచే చైనా వాళ్ళు టీ అనేది పండించేవాళ్ళు. చైనాలో తప్ప టీ ఎక్కడ దొరికేది కాదు కాబట్టి బ్రిటిషర్స్ చైనా నుంచి టీని ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. కానీ చైనా వాళ్ళు ఫిక్స్ చేసిన ప్రైస్కే టీ అనేది ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళు. వాళ్ళకి వేరే ఆప్షన్ లేక వాళ్ళు ఎంత ప్రైస్ చెప్తే అంత ప్రైస్కే టీ ఇంపోర్ట్స్ అనేవి జరిగాయి. సో ఈ టీ ట్రేడింగ్స్ అనేవి ఇలానే జరుగుతూ వచ్చాయి. 19th సెంచరీలో ఏమో బ్రిటిష్ ఈస్ట్ ఇండియన్ కంపెనీ ఇండియాని ఆక్యుపై చేసి రూల్ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడు కూడా చైనా నుంచే టీ ట్రేడింగ్స్ అనేవి జరుగుతూ ఉండేవి. సో చైనా వాళ్ళు ట్రేడింగ్ ప్రైస్ అనేది ఇంకా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ ప్రైస్ అనేది పెంచుకుంటూ వెళ్ళడం వల్ల చైనాకి బ్రిటిషర్స్కి మధ్య కాన్ఫ్లిక్ట్స్ వచ్చాయి. బ్రిటిషర్స్ దీనికి ఏదైనా సొల్యూషన్ ఆలోచించాలని ట్రై చేస్తున్నారు. అప్పటికే ఇండియాలో అస్సాంలో ఉన్న సింగపూర్ ట్రైబ్స్ టీ అనేది పండిస్తున్నారని, దాన్ని వాళ్ళు ఒక వెజిటబుల్గా యూజ్ చేస్తున్నారని ఒక రూమర్ ఉండేది. ఆ రూమర్ అనేది నిజమో కాదో తెలుసుకోవడానికి 1823లో రాబర్ట్ బ్రూస్ అనే వ్యక్తి అస్సాంకి వెళ్ళి అది రూమర్ కాదు, నిజమే, వాళ్ళు ఎప్పటి నుంచో ఈ టీని పండిస్తున్నారు, దాన్ని ఒక వెజిటబుల్గా యూజ్ చేస్తున్నారని తెలుసుకున్నారు. అప్పుడు అక్కడ నుంచి వస్తూ వస్తూ కొన్ని టీ లీఫ్ శాంపిల్స్ తీసుకొచ్చి టెస్ట్ చేశారు. కానీ చైనా లీవ్స్కి వీటికి డిఫరెన్స్ ఉంది, ఇది టీ కాదు అని చెప్పి వాళ్ళు వదిలేశారు. కొంతమంది స్పైస్ ద్వారా చైనా నుంచి సీడ్స్ని తీసుకొచ్చి ఇండియాలో డార్జిలింగ్లో ప్లాంటేషన్ చేశారు. కానీ అది సక్సెస్ అవ్వలేదు. అప్పుడు బ్రిటిషర్స్ చైనా వాళ్ళు ఈ టీ పంటను ఎలా పండిస్తున్నారో తెలుసుకోవడానికి 1848లో రాబర్ట్ ఫార్చ్యూన్ అనే బోటనిస్ట్ని చైనాకు పంపించారు. ఆయన అక్కడ వేషం మార్చుకుని 2 years వాళ్ళు ఎలా ఆ పంటను పండిస్తున్నారో సీక్రెట్స్ తెలుసుకొని అక్కడ నుంచి కొన్ని black and green tea leaf సీడ్స్తో పాటు 80 మంది టీ పంట పండించే చైనీస్ స్పెషలిస్ట్ని తీసుకొని వచ్చారు. సో వాళ్ళతో డార్జిలింగ్ అండ్ అస్సాంలో టీ ప్లాంటేషన్ స్టార్ట్ చేశారు. డార్జిలింగ్లో సక్సెస్ అయింది, కానీ అస్సాం క్లైమేటిక్ కండిషన్స్కి చైనా టీ ప్లాంట్స్ అనేవి ఫెయిల్ అయినాయి. అప్పటికే అస్సాంలో ఉన్న ప్లాంట్స్ని చైనా ప్లాంట్స్తో కంపేర్ చేసి టెస్ట్ చేస్తే Assam tea plants quality Chinese tea plants quality కన్నా చాలా బాగుందని తెలుసుకొని ఆ అస్సాం టీ ప్లాంటేషన్ని ఇంకొంచెం ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళారు. అలా అస్సాంలో డార్జిలింగ్లోనూ టీ ప్లాంటేషన్ సక్సెస్ అయ్యాక తమిళనాడులోని నీలగిరి హిల్స్లోను, హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా వ్యాలీలో కూడా టీ ప్లాంటేషన్ అనేది స్టార్ట్ చేసి 50 ఇయర్స్లో చైనాని బీట్ చేసేలాగా ఇండియన్ టీ ప్రొడక్షన్ని ఎక్స్పాండ్ చేశారనమాట.
అలా ఇండియా నుంచి ఇంగ్లాండ్కి టీ సప్లైస్ జరిగేవి. ఇండియాలో టీ ప్రొడక్షన్ అనేది బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇండియాలో కూడా టీ మార్కెట్ని పెంచుకోవాలి, ఇండియన్స్కి టీ అలవాటు చేయాలి అనే ఆలోచనతో ఇండియాలో టీ షాప్స్ అనేవి ఓపెన్ చేశారు. కానీ ఫస్ట్ వరల్డ్ వార్ తర్వాత అంటే 1920 నుంచే ఇండియాలో టీ మార్కెట్ అనేది ఎక్స్పాండ్ అయింది. ఇండియాలో ఉన్న ప్రతి రైల్వే స్టేషన్స్లోనూ టీ సేల్స్ చేయడం స్టార్ట్ చేశారు. టీ ప్రొడక్షన్ కంపెనీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్తో హోర్డింగ్స్ పెట్టి టీ ఎలా ప్రిపేర్ చేయాలనేది డిస్ప్లే చేయడం స్టార్ట్ చేసినాయి. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఇండియన్ కల్చర్ని డిస్ప్లే చేసేలాగా ఉండడంతో ఇండియాలో ఎవ్రీ కార్నర్కి బాగా రీచ్ అయింది. పూర్ పీపుల్ నుంచి రిచ్ పీపుల్ వరకు కూడా టీ తాగడం స్టార్ట్ చేశారు. అలా ఇండియా మొత్తం టీ రీచ్ అయింది. కానీ టీ అనేది బ్రిటిషర్స్ అండ్ చైనీస్ వాటర్లో బాయిల్ చేసుకొని కన్జ్యూమ్ చేసేవాళ్ళు. ఇండియన్స్ దానిలో కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసి దాన్ని మిల్క్లో యాడ్ చేసి కొన్ని కొన్ని మసాలా ఫ్లేవర్స్ యాడ్ చేసి masala tea and different different ఫ్లేవర్స్తో చాలా టేస్టీగా రెడీ చేసుకున్నారు. అలా ఇండియాలో అందరికీ టీ ఫ్లేవర్ దాని టేస్ట్ నచ్చడంతో దాన్ని బాగా ఓన్ చేసుకున్నారు. కానీ స్వదేశీ మూమెంట్ టైంలో గాంధీజీ గారు బ్రిటిష్ గూడ్స్ని బాయ్కాట్ చేయాలి అని ఒక పిలుపునిచ్చారు. ఆ గూడ్స్లో టీ కూడా ఉంది. అప్పుడు ఈ advertisement companies and tea production companies ఏం చేసినాయి అంటే టీని ఒక యూనిటీకి సింబల్గా, ఒక పేట్రియాటిక్ డ్రింక్గా, ఇండియన్ డ్రింక్గా ప్రజెంట్ చేయడం స్టార్ట్ చేసింది. అలా టీ ప్రొడక్షన్ అనేది ఎక్కడ ఆగకుండా కంటిన్యూ అయిపోతూ వచ్చింది. 1947లో ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత టీ ఇండస్ట్రీ అనేది ఇండియాలో వన్ ఆఫ్ the biggest ఎక్స్పోర్టర్గా మారింది. టీ ప్రొడక్షన్ బాగా పెరగడంతో దాని ప్రైసెస్ కూడా తగ్గించారు. ఎందుకంటే ఇండియాలో ప్రతి ఒక్కరికి టీ అనేది అలవాటు చేయాలి, రీచ్ అవ్వాలి అని చెప్పి. అలా ఇండియాలో ఎవ్రీ రీజన్ని సాటిస్ఫై చేశారు. అలా టీ అనేది ఇండియాకి నేషనల్ డ్రింక్గా మారిపోయింది. అప్పటి నుంచి 5 స్టార్ హోటల్స్తో స్టార్ట్ చేసి రైల్వే స్టేషన్స్, రిమోట్ ఏరియాస్, ఇండియాలో ఏ కార్నర్కి వెళ్ళినా సరే ఒక టీ స్టాల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇండియాలో చాలామంది డైలీ లైఫ్లో ఒక పార్ట్ అయిపోయింది ఈ టీ. ఇదండి ఇండియన్ టీ హిస్టరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.